తత్పరత. భక్తి 9 రకాలుగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. నవవిధ భక్తులు అని గతంలో మనం చెప్పాం. భక్తి 9 రకాలుగా ఉంటుంది అని. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ 9 కూడా భక్తిలో రకాలు. నువ్వు భగవంతుణ్ణి ఏ రకంగా అయినా సరే అర్చన చేయవచ్చు, ఆరాధించవచ్చు. ఆయన నీకు భగవంతుడు అని తలచవచ్చు. స్వామి నీకు నమస్కారం చేస్తున్నాను, నమస్కారం చేయి. ఆయన్ని ఒక స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా భావించవచ్చు. ఆయనకి ఒక సేవకుడుగా నువ్వు భావించవచ్చు. ఆయన తల్లిగా భావించవచ్చు, తండ్రిగా భావించవచ్చు, ప్రియుడుగా భావించవచ్చును. ఏ రకంగా అయినా నువ్వు భావించవచ్చు. నిరంతరము ఆయన నామాన్నే స్మరించటం అనేది ఒకటి. ఆయన యొక్క మహాత్మ్యాన్ని కీర్తనలుగా పాడుతూ ఉండటం ఒకటి. ఆయన్ని స్మరిస్తూ ఆయన పాదాలను సేవించటం అనేది ఇంకో పద్ధతి. ఆయన్ని అర్చించడము, పూజాదులు ఇత్యాదుల్లో మునిగి ఉండటము, ఆయనకి నిరంతరము నమస్కారం చేస్తూ ఆయనకి నువ్వు లొంగి ఉండటము, ఆత్మనివేదన, దీనికి కూడా నువ్వు సిద్ధపడటము, ఆత్మనివేదన చేయటానికి కూడా సిద్ధపడాలి. ఇవన్నీ కూడా భక్తిలో ఉన్నటువంటి రకాలు. అయితే ఇక్కడ ఈ భక్తి అనే దాంట్లో తత్పరత, తాదాత్మ్యత అనేది ఉండాలి. ఈ మాట మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాం. అయినా సరే మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాం మనం. చూడండి, తత్పరత, తాదాత్మ్యత అనేది కావాలి. ఎక్కడ కనిపిస్తాయండి తత్పరత, తాదాత్మ్యత? గజేంద్ర మోక్షంలో కనిపిస్తాయి. గజేంద్రుడిని మొసలి పట్టుకుంది. అలా పట్టుకున్నటువంటి మొసలి నుంచి విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు గజేంద్రుడు. ఆయన వల్ల కాల. కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం అనేది జరిగిపోయింది. ఇప్పుడు ఈ గజేంద్రుడు ఇంకా తన వల్ల కాదు, నేను యుద్ధం చేయలేను, ఈ మొసలిని నేను గెలవలేను అనుకున్నాడు. ఇప్పుడు పరమేశ్వర స్వరూపాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఈ గజేంద్రుడు జీవుడు, ఈ మొసలి ఎవరు? సంసారము, సంసార బంధాలు. ఆ సంసార బంధాల్లోంచి బయటపడాలి అని ఈ జీవుడు విశ్వ ప్రయత్నం చేశాడు, కుదరలేదు. అవి గట్టిగా కరిచి పట్టుకుంది ఆ మొసలి. అంటే ఈ బంధాల్లోంచి విడిపోవటం అనేది నీకు వల్ల కాదు కాక కాదు. ఎందుకంటే ప్రారంధం అనేక రకాలుగా ఉంది. ఇష్టాప్రార్థము, అనిష్టాప్రార్థము, పరేచ్ఛా ప్రారబ్ధము అని ఈ ప్రారబ్ధ కర్మ అనేక రకాలుగా ఉంది. కొన్నిసార్లు అది మనకు కావాలి అని మనం ఆనందంతో అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనకి ఇష్టం లేకపోయినా వచ్చి నెత్తిన పడుతుంది, అనుభవించి తీరాలి. ఇంకొన్నిసార్లు ఇతరుల యొక్క ఆనందం కోసం ఈ కర్మను మనం అనుభవిస్తూ ఉంటాం. అందుకే చెప్పింది ఇష్టాప్రారబ్ధము, అనిష్టాప్రారబ్ధము, పరేచ్ఛా ప్రారబ్ధము అని. ఇలా దీన్ని మనం అనుభవిస్తూ ఉంటాం, ఈ కర్మని అనుభవిస్తాం. ఈ కర్మ నుంచి అనుభవించేటప్పుడు అదే పని చేశాడు ఇక్కడ ఈ గజేంద్రుడు. తన యొక్క ఆరుగురు భార్యలు ఒడ్డున నుంచున్నారు, వాళ్ళు చూస్తూ ఉన్నారు, మొసలతో పోట్లాడుతున్నాడు. అంటే ఇందులో నుంచి బయటపడలేకపోయాడు. ఇప్పుడు ఆయనకి అర్థమైంది, నా వల్ల కాదు, నేనేమీ చేయలేను, భగవంతుడి యొక్క సహాయం ఉంటేనే నేను చేయగలుగుతాను అన్నాడు. అప్పుడు తొండమెత్తి కుయ్యో ముర్రో అని గోలపెట్టాడు. అప్పుడే చెప్పాడు, నీవే తప్ప వితప్పరం బెరగ మన్నింపందగుందీను నిన్, నువ్వు తప్పించి నన్ను రక్షించగలిగినటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరయ్యా, కాబట్టి నువ్వే రావాలి, వచ్చి నన్ను రక్షించాలి, రక్షించు, పాహిమాం ప్రభు పాహిమాం అన్నాడు. అంటే ఇక్కడ ఈ గజేంద్రుడు చేసినటువంటి ఈ ఆక్రందన ఉంది. ఈ ఆక్రందనలోకి వచ్చేటప్పటికి మనకి చూడండి తత్పరత, తాదాత్మ్యత ఈ రెండు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆయన చెప్పాడు, లావొక్కింత లేదు ధైర్యమా విలోలవంబయ్య ప్రాణంబులా టవుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనుండస్సన్ శ్రమంబయ్యడిన్. నా ఓపిక ఉన్నంత వరకు నేను యుద్ధం చేశానయ్యా, ఈ సంసార సాగరం నుంచి బయటపడటానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను, నా వల్ల కాలేదు, నా వల్ల కావటం లేదు, నేనేం చేయలేకపోతున్నాను, పూర్తిగా అలసిపోయాను, అంతర్యామి అలసితిని, నేను ఇంకేం చేయగలిగింది లేదు, అందుకని నీవే తప్ప వితప్పరం బెరుగ మన్నెంపందగున్.
ఇప్పుడు నువ్వు తప్పించిన ఇంకో దిక్కు అనేది లేదయ్యా, అందుకని నువ్వే వచ్చి నన్ను రక్షించాలి అన్నాడు. అప్పుడు అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల శ్రీ మహావిష్ణువు వచ్చి సంసార బాధలు అన్నీ కూడా, ఈ ఈతి బాధలు అన్నీ కూడా నాశనం చేసి అతన్ని ఉద్ధరించాడు. అంతేగా మొసల్ని సంహరించాడు, గజేంద్రుని ఉద్ధరించాడు. మొసల్ని సంహరించడం అంటే ఈతి బాధలన్నీ కూడా నాశనం చేయటము. అలా ఈతి బాధలన్నీ నాశనం చేసి గజేంద్రుని కాస్త ఉద్ధరించాడు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ తాదాత్మ్యత తత్పరత అనేది ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ పూర్వకాలంలో ఒక చిన్న కథ. ఇక్కడ పూర్వకాలంలో ఒకసారి శ్రీకృష్ణ పరమాత్ముడికి తలకాయ నొప్పి వచ్చింది అన్నారు. ఆయన నిజంగా తలకాయ నొప్పి వస్తుందా? లేదు, మహానుభావుడు కదా, ఆయన తలనొప్పి ఏంటి? మనందరి తలకాయ నొప్పులు వదిలించేవాడు ఆయన, మరి ఆయన తలకాయ నొప్పి ఎందుకు వస్తుంది? రాదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడు? పరమాత్ముడి తలనొప్పి వచ్చింది అంతా మాయ. సరే, ఆయన తలకాయ నొప్పి వచ్చింది అన్నాడు, తలకు గొడ్డ కట్టుకున్నాడు, పడుకున్నాడు. వైద్యుల్ని పిలిచారు, చూడమన్నారు. వాళ్ళంతా చూసి మాకేం కనపడటం లేదు, ఇందులో ఏముందో మాకు తెలియటం లేదు, మందు ఏమి ఇయ్యాలో కూడా మా దగ్గర ఏం లేదు అన్నారు. చేతులు ఎత్తేసారు. అప్పుడు అందరూ కూడా అంతఃపుర స్త్రీలంతా ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మాకు విషయం అర్థమైంది, ఇప్పుడు దీని తరుణోపాయం ఏమిటో నువ్వే చెప్పవలసింది, నువ్వే సెలవు ఇవ్వవలసింది అన్నారు. అంటే నీ తలకాయ నొప్పి ఎలా తగ్గుతుందో నువ్వే చెప్పవయ్యా బాబు, మాకు తెలియటం లేదు, ఆ ఏమిటో ఆ ఉపాయం ఏదో చెప్పు అన్నారు. ఈయన తలకాయ నొప్పి వచ్చింది అనేటప్పటికీ ఆ రేపల్లెలో ఉన్నటువంటి గోపికలు గోపాలు అంతా కూడా వచ్చి ద్వారం దగ్గర నుంచున్నారు. ఎలా ఉంది స్వామివారికి, ఎలా ఉంది స్వామివారికి అని. ఇప్పుడు ఈ అంతఃపుర స్త్రీలు అడిగారు, ఏం చేస్తే తగ్గుతుంది? అందరూ వినేట్టుగా ఒక మాట చెప్పాడు. నా భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క పాదధూళి తీసుకొచ్చి నా శిరస్సును కనుక పెట్టినట్లయితే నా శిరోభారం తగ్గిపోతుంది అన్నాడు. బాగానే ఉంది, చాలా చిన్నదైనటువంటి చిట్కా. భక్తుల యొక్క పాదధూళి పట్టుకొచ్చి ఆయన నెత్తిన పెట్టాలట. సరే, ఇప్పుడు ఈ అంతఃపుర కాంతలు ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి భక్తులందరినీ అడిగారు, ఏమయ్యా స్వామివారు ఇలా సెలవిస్తూ ఉన్నారు, మరి మీరందరూ కూడా భగవానుడికి భక్తులే కదా, అనన్యమైనటువంటి భక్తి అనేది మీకుంది కదా, కాబట్టి మీరు ఎవరైనా సరే మీ పాదధూళిని కనుక ఇస్తే స్వామివారిని నెత్తిన పెడతాం, ఆ తలకాయ నొప్పి కాస్త తగ్గిపోతున్నట అని చెప్పారు.
రామ రామ మేం కాకివ్వము అన్నారు. మహాపాపం వస్తుంది అన్నారు. మా పాదధూళిని తీసుకెళ్ళి స్వామివారి యొక్క శిరస్సును పెడతారా, ఇంకేమన్నా ఉందా? కొన్ని కోట్ల జన్మలు ఎత్తినప్పటికీ కూడా ఆ పాపం పోదు. అటువంటి పాపం మమ్మల్ని కట్టి కుడుపుతుంది. కాబట్టి మేము గాక ఇవ్వము అనేసారు వాళ్ళు. ఎవరు? భక్తులు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అందరూ వరుసగా అదే మాట చెప్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆ పాదధూళి ఇవ్వటానికి ఇష్టపడలా. ఆ రేపల్లెలో ఉన్నటువంటి గోపికలు, గోపాలు అందరూ అయిపోయారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు. ఇంతమంది భక్తులు ఉన్నారు, ఒక్కళ్ళ పాదధూళి రాదా మనకి? ఎంత కావాలి? చిట్టికేడు ఇంత అంతవరకు వచ్చి నెత్తిన పెట్టేస్తే ఆయన తగ్గిపోతుందంట. చాలా తేలికైనటువంటి ఉపాయం కదా, ఎవరూ లేరా? ఇలా వెతుక్కుంటూ వెళ్ళారు. అలా వెడుతూ ఉన్నటువంటి సమయంలో ఒక చోట రాధ కూర్చుని ఏదో పని చేసుకుంటారు. శ్రీకృష్ణ నామాన్ని స్మరణ చేస్తూ ఏదో పనిలో ఉంది, పనిలో నిమగ్నం అయింది. వీళ్ళని చూసింది, ఏమైంది, ఎందుకు మీరంతా అలా విచారవదనంతో ఉన్నారు, ఏమైంది అసలు, ఏమిటి ప్రాబ్లం వచ్చింది అని అడిగింది. అమ్మ, భగవానుడికి, శ్రీకృష్ణ భగవానుడికి తలకాయ నొప్పి వచ్చింది, ఆయన చాలా బాధపడుతున్నాడు, తలకి వాసన కట్టుకుని, ఆ గుడ్డని, దాన్నే వాసనే అంటారు, ఆ వాసన కట్టుకుని పడుకున్నాడు, ఏ మందులు వేసినా తగ్గటం లేదు. అంటే ఆ రాధ యొక్క హృదయం తలడిల్లిపోయింది. అయ్యో స్వామివారికి తలకాయ నొప్పి వచ్చిందా, ఎలా, తరుణోపాయం ఏమిటి అని అడిగింది వెంటనే. అమ్మ, తరుణోపాయం అని చెప్పారు, ఎవరైనా భక్తులు ఉంటే ఆ భక్తుల యొక్క పాదధూళి పట్టుకొచ్చి మా శిరస్సును పెడితే, ఆయన శిరస్సును కనుక పెడితే అది తగ్గిపోతుంది అని ఆయనే చెప్పారు. మరి వెంటనే రాధ అడిగింది, మరి ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, మరి పెట్టకపోయారా, తగ్గిపోయేది కదా. భక్తులు ఎవరు కూడా పాదధూళి ఇవ్వమంటున్నారమ్మా, వారి యొక్క పాదధూళి కనుక స్వామివారి నెత్తిన పెడితే వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలకి ఆ పాపం అనేది మూటగట్టి ఉంటుంది. కోట్ల జన్మలు ఈ పాపాన్ని అనుభవించినప్పటికీ కూడా ఆ పాపం తీరదు. అందుకని వాళ్ళు ఎవరు కూడా ఈ పాదధూళి ఇవ్వమంటున్నారు. అంటే ఏమవుతుంది అని అడిగింది. కొన్ని కోట్ల జన్మలు వాళ్ళు రౌరవాది నరకాలన్నీ అనుభవించవలసి వస్తుందట, అందుకని వాళ్ళు ఇవ్వమంటున్నారు అంది. వెంటనే రాధ తన యొక్క పాదధూళి తీసుకెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఆ పాదధూళి తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చేసింది శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి. వచ్చేసి ఆయన నెత్తిన పెట్టేసింది.
వెంటనే ఆయన తలనొప్పి తగ్గిపోయింది అన్నాడు, లేచి కూర్చున్నాడు. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళంతా అడిగారు, ఏమ్మా అసలు నీకు బుద్ధి అనేది ఏమన్నా ఉందా? నీ పాదధూళి పట్టుకొచ్చి భగవాను నెత్తిన పెడతావా, శ్రీకృష్ణ భగవాను నెత్తిన? నీకు ఎంత పాపం వస్తుందో తెలుసా, ఎంత అపచారమో తెలుసా? అది కోటాను కోట్ల జన్మలు నువ్వు రౌరవాది నరకాలు అనుభవిస్తావో తెలుసా నీకు అన్నారు. అప్పుడు ఆవిడ అందరికీ నమస్కారం చేసి ఒకటే మాట చెబుతుంది, స్వామివారి తలనొప్పి కనుక నేను పోగొట్టగలిగితే, నా పాదధూళి వల్ల వారి శిరోభారం తగ్గిపోతే నేను కొన్ని కోట్ల జన్మలు నరకం అనుభవిస్తే ఇబ్బంది ఏమైంది, నేను అనుభవిస్తాను. కొన్ని కోట్లే కాదు, ఇంకా కొన్ని కోట్లు కూడా అనుభవిస్తాను నేను. స్వామివారి యొక్క శిరోభారం తగ్గిపోతే నాకు అదే చాలు అంది. అంటే తనకేమవుతుంది, తన పరిస్థితి ఏమిటి అనేది చూసుకోవటం కాదు ఇక్కడ. భగవంతుడి యొక్క, శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆ శిరోభారం తగ్గిందా లేదా అంటే తత్పరత, తాదాత్మ్యత అనేది అలా ఉండాలి. అంతేగాని ఇంకొకలాగా తనను గురించి తాను ఆలోచించుకుంటే అది తత్పరత అవదు. నేను లేను ఇక్కడ. అందుకే ఇందాక గజేంద్రుడు చెప్పాడు, నీవే తప్ప వితప్పరంబరిగా మన్నింపందగును దీను నిన్ను, నువ్వు తప్పించి ఇంకోళ్ళు ఎవరూ లేరయ్యా, కాబట్టి నువ్వే వచ్చి నన్ను రక్షించు అని. ఇలా భక్తిలో తత్పరత అనేది పూర్తిగా ఉండాలి.